హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు బెండకాయ టమాటాతో పులుసు పెట్టి చూపిస్తాను మీకు. అది ఎలాగేంటో చూసేద్దాం. వీడియో చివరి వరకు చూసేయండి. బ్యాచిలర్స్ కోసం, వంట రాని వారి కోసం బాగా ఉపయోగపడుతుంది. సింపుల్గా చెప్తాను మీకు. అర కేజీ బెండకాయలకి రెండు టమాటాలు తీసుకున్నాను. ఈ కూర నలుగురికి ఐదుగురికి సరిపోతుందన్నమాట. ముందుగా ఒక బెండకాయ తీసుకుందాం. శుభ్రంగా కడిగేసుకున్నానండి ఇవి నేను. ముందు ముచ్చుకు తీసేసుకుందాం. లాస్ట్ సుత ఉంటుంది కదండి, ఆ సుత కూడా తీసేసుకోవచ్చు. తీసేసుకుని బెండకాయని మూడు ముక్కలు చేసుకోవాలి. ఏమైనా పుచ్చులు ఉన్నాయో ఏంటో చూసుకోవాలి బెండకాయ ఇప్పుడు కూడా. ఇదిగో చూసారా, పుచ్చులు ఏమీ లేవు కదా. ఇలా మూడు ముక్కలు చేసుకోవాలి. పెద్దగానే కోసుకోవాలి పులుసుకి. మామూలుగా చిన్నగా చేసుకున్న మనకు బాగోదు మటన్ పులుసు. పెద్దగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు, రెండు టమాటాలు తీసుకున్నాం కదా, అవేమో చిన్నగా కట్ చేసుకున్నాను. చూసారా, ఇవిగో చిన్న సైజు. రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ తీసుకుని బారుగా చీరుకున్నాను. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకుని గ్యాస్ వెలిగించుకుందాం. మూడు స్పూన్లు నూనె పోసుకుందాం. నూనె వేడయింది కదా, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు ఇందులో వేసేసుకుందాం. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయలు కొంచెం వేగేంత వరకు వేపుకోవచ్చు. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా, మనం తీసుకున్న టమాటాలు అవి కూడా ఇందులో వేసుకోవచ్చు ముక్కలు. టమాటా ముక్క మెత్తబడేంత వరకు మగ్గనిద్దాం. చూస్తారా, టమాటా ముక్క మనం ఇలా ముట్టుకోగానే విడిపోతుంది, మగ్గిపోయిన శుభ్రంగా. కొంచెం కరివేపాకు వేసుకుందాం. మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేసుకోవచ్చు. ఒక స్పూన్ ఉప్పు, చిన్న స్పూన్ పసుపు. ఇప్పుడు ఒకసారి మగ్గనిద్దాం దీన్ని. ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం మగ్గేంత వరకు. గ్యాస్ సిమ్లోనే ఉంచుకోవచ్చు. ఐదు నిమిషాల తర్వాత బెండకాయ మగ్గిపోయింది కదా మెత్తగా. ఇప్పుడు కారం వేసుకుందాం. రెండు స్పూన్లు వేసుకుంటున్నాను, చిన్న స్పూన్తో రెండు స్పూన్లు. ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఒకసారి తిప్పేసుకోవచ్చు. మళ్ళీ మూత పెట్టేసుకుందాం ఒక ఐదు నిమిషాలు. చిన్న గోలికాయ అంత చింతపండు తీసుకుని నానబెట్టుకుంటున్నాను. ఎందుకంటే రెండు టమాటాలు వేసాం కాబట్టి ఎంత చింతపండు అయితే పులుపు సరిపోతుంది. అదే టమాటాలు వేసుకోలేదనుకో, పెద్ద నిమ్మకాయ ఎంత సైజు చింతపండు నానబెట్టుకుని పులుసు వేసుకోవచ్చు. నాకైతే టమాటాలు వేసుకున్నాను కాబట్టి ఇంత చింతపండు సరిపోతుంది. ఇది నానబెట్టేసుకుని పులుసు తీసేసుకుంటాను రెండు మూడు సార్లు. ఒకసారి మూత తీసి చూద్దాం. కలుపుకొని ఉప్పు చూసుకుందాం, ఉప్పు సరిపోయిందో లేదో. కొంచెం చప్పగా ఉంది, ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది నేను మూడు నాలుగు సార్లు గుజ్జు తీసేసుకున్నాను పిండుకుని.
ఒకసారి కలిపేసుకుందాం. ముక్కలు ములిగేంత వరకు ఉన్నాయి కదా వాటర్. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే కూర రెడీ అయిపోతుంది. ఒకసారి మూత తీసి చూద్దాం కూర రెడీ అయిపోయిందో లేదో. బెండకాయ ఉడికిపోయింది, కూర రెడీ అయిపోయింది. చూసారా ఎలా ఉడిపోయిందో బెండకాయ. అదిగో గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. బెండకాయ టమాటా పులుసు రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. చూసారు కదా, నచ్చిందా మీకు బెండకాయ టమాటా పులుసు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.